You are cheating the people of Visakhapatnam, you are cheating the people of Andhra Pradesh. మీరు క్లెయిమ్ చేస్తా ఉన్నారు ఈరోజు 1,80,000 జాబులు క్రియేట్ అవుతుంది అని చెప్పి. Are we fools? మేము ఫూల్సా వినడానికి ఇవన్నీ కూడా మాటలు? సో మీరు డేటా సెంటర్స్ తీసుకొని రావడం అంటే చాలా కంట్రీస్ నో అని చెప్తా ఉన్నాయి. మోడీ గారితో కూర్చొని అదేమో విశాఖపట్నం ఏమో మరి చంద్రబాబు నాయుడు ఏమో మరి రోజు నాకుతా ఉన్నారు కాబట్టి అది ఇక్కడ తీసుకొని వచ్చారు. ఇది గూగుల్ గారు ల్యాండ్లు కొనుక్కోలేడండి, ఆడు అడుక్కు తింటున్నాడా?
Andhra Pradesh లో కూటమి ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు కావస్తున్న సందర్భంగా ఈ సందర్భంగా వాళ్ళు విజయోత్సవాలకు కూడా పిలుపునివ్వడం జరిగింది. డిసెంబర్ నుంచి ఈ విజయోత్సవాలు జరుపుకుందాం అని చెప్పి వాళ్ళ కార్యకర్తలకు అందరికీ కూడా పిలుపునివ్వడం జరిగింది. అదేవిధంగా ఓవైపు విశాఖలోని గూగుల్ తీసుకొచ్చామని చెప్పేసి దాంతోపాటు కూడా సంబరాలు జరుపుకుంటున్నారు. అయితే దీనిపై మనతో స్పందించేందుకు విశాఖ దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్, అంటే ఇప్పుడు ఈయన ప్రస్తుతం మాజీ ఎమ్మెల్యే, వైసీపీ తరపున ఉన్నారు. ఈయన మాటలు ఏ విధంగా ఉన్నాయి ఇప్పుడు మనం చూద్దాం. సార్ చెప్పండి, అసలు ఈ గూగుల్ గురించి మీరు ఏమంటారు?
ఫస్ట్లీ I congratulate Lokesh గారు to bringing this Google to our Vizag. No doubt about that. But transparent employment linked appearance కావాలి, పాలసీ కావాలి. Okay, how much employment it's going to generate అనేది నువ్వు చెప్పాలి. You are cheating the people of Visakhapatnam, you are cheating the people of Andhra Pradesh. If really the Pichai, Google Pichai, okay, the chairman of the Google Pichai, Tamil Nadu, అతను స్పీక్అవుట్ చేయమని చెప్పండి. How many jobs are getting generated? మీరు క్లెయిమ్ చేస్తా ఉన్నారు ఈరోజు 1,80,000 జాబులు క్రియేట్ అవుతుంది అని చెప్పేసి. Are we fools? మేము ఫూల్సా వినడానికి ఇవన్నీ కూడా మాటలు? డేటా సెంటర్ this is మన రిసోర్సెస్ని వాడుకుంటాయి, అవి మన రిసోర్సెస్ని వాడుకుంటాయి. It emanates carbon dioxide. Okay, చాలా ఇప్పుడు అందుకనే ఈ గజల్స్ అన్నింటినీ కూడా, ఈ ఎనర్జీ గజల్స్ అన్నింటినీ కూడా వెస్ట్ కంట్రీస్ అన్నీ కూడా తగిలేస్తూ ఉన్నాయి. తగిలేసి అవి డెవలపింగ్ కంట్రీస్ లైక్ మనకి ఇండియా వైపు, చైనా వైపు తోసి పడేస్తున్నాయి అన్నమాట. సో ఎందుకు పడేస్తా ఉన్నాయంటే వాటికి మీద ఈ యొక్క ఏదైతే ఈ గ్రీన్ ఎకోసిస్టమ్ ఉందో దెబ్బతింటా ఉందన్నమాట. వాటర్ కన్జంప్షన్, ముఖ్యంగా సాఫ్ట్ వాటర్, మళ్ళీ సీ వాటర్ అయితే వాటికి పడదు, ఎందుకంటే ఇది కరోజన్ వల్ల అని చెప్పేసి. సో దీనివల్ల మనం చూస్తామంటే ముఖ్యంగా జాబ్స్ వచ్చాయంటే ఈ ఎన్నైనా ఫేస్ చేస్తాం.
Really accept it. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే Adani data center with 300 megawatts, okay, ఇచ్చేటప్పుడు వాళ్ళు శంకుస్థాపన కూడా చేశారు 2003లోని. బట్ ట్రాన్స్పరెంట్ ఎంప్లాయ్మెంట్ సిస్టమ్ని అడాప్ట్ చేశారు. మాకు 22,000 జాబులు కావాలి, మీరు IT hubs నిర్మాణం చేస్తారా లేదా, చేస్తే మీకు ల్యాండ్, మీకు కావాల్సిన వాటర్ ఫెసిలిటీస్, మీకు కావాల్సిన ఎలక్ట్రిసిటీ ఇవన్నీ ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది అనమాట. ఈరోజు 1 గిగా వాట్స్ అంటే ఈరోజు ఏంటంటే చాలామంది అనుకుంటారు ఏంటంటే ఈ సాఫ్ట్వేర్ సిస్టమ్ అంతా కూడా ఏంటంటే గిగా బైట్స్ ఇవన్నీ కూడా మనం సెల్ ఫోన్స్ చూసుకుంటాం అన్నమాట. ఇది గిగా వాట్స్. ఇది అంటే 1 గిగా వాట్స్ అంటే 1000 మెగావాట్స్ అన్నమాట కరెంట్ అన్నమాట. 1000 మెగావాట్స్ కరెంట్ అంటే ఎంతండి? మన ఇండియా అంతా 451,000 51 451 గిగావాట్స్ కరెంట్ వాడుతుంది ఇండియా అంతా కలిపి. 451 గిగావాట్సే అంటే ఇది ఒక్కటే ఒక గిగావాట్ అంటే మన ఆ విశాఖపట్నం సరిపోయే కరెంట్ అంతా ఇది వాడేస్తుంది. మరి వాటర్ అన్నారా 5 TMC. 5 TMC అంటే ఎంత? 1000 మిలియన్ క్యూబిక్ ఫీట్. అంటే ఒక 1000 ఫీట్ ఇటువైపు లెంత్, 1000 ఫీట్ ఏమో విడ్త్, 1000 ఫీట్ కిందకి డెప్త్ ఎంత ఉంటుందో అంత వాటర్ 5 రెట్లు వాడేస్తుంది సంవత్సరానికి. ఈ వాటర్ అంతా ఎవడిస్తాడు? ఓకే, వాళ్ళు కట్టమని చెప్పండి. 400 TMC of water is going to the waste, sea వాటర్లోకి వెళ్ళిపోతుంది. వాటి మీద కట్టమని చెప్పండి. Let them use their own generated own water which they store. మనకే ఇప్పుడు విశాఖపట్నంలో కరువు ఉందన్నమాట. సమ్మర్లో ప్రాపర్ వాటర్ సప్లై జీవీఎంసీ ఇవ్వలేకపోతా ఉంది. Okay, and 20% of waste water అది వదులుతుంది అన్నమాట. ఈ వాటర్ని ఎక్కడ వదులుతారు మీరు? వేస్ట్ వాటర్ని మీరు అది అన్నీ చెప్పాలన్నమాట ఇవన్నీ కూడా. సో మీ డేటా సెంటర్స్ తీసుకొని రావడం అంటే చాలా కంట్రీస్ నో అని చెప్తా ఉన్నాయి. ఈవెన్ అవర్ నోయిడా, ముంబై, నయా ముంబై వాళ్ళు కూడా ఇప్పుడేమో పంపించేస్తూ ఉన్నారన్నమాట. దానికి రాయితీలు ఇవ్వాల్సిన నెసెసిటీ లేదు. 22,000 కోట్ల రూపాయలు రాయితీలు అంటే it's foolishness, it's foolishness. అమ్మాయిని పెళ్లి చేసుకోమంటే బోల్డ్ చేస్తారు, అమ్మాయిని ఇస్తానే అందరూ వాడేసుకుంటారు. పెళ్లి చేసుకోమనగానే అన్ని పెడిగ్రీ, వెనకాతలు అత్తమామలు ఇవన్నీ మంచి చెడ్లు ఇవన్నీ చూస్తారన్నమాట. నువ్వేమో అప్పనంగా నువ్వేమో ల్యాండ్ ఇచ్చేస్తానంటున్నావు, ఇచ్చేస్తున్నావు, ఓకే వస్తుంది, కానీ జాబ్ ఎక్కడ? ఓన్లీ మెకానికల్ జాబ్స్ వస్తాయి, మెకానికల్ జాబ్స్. ఓకే, అది కూడా ఏంటంటే ఆ రేడియేషన్కి తట్టుకునేలాగా ఉండేలాంటి మెకానికల్ జాబ్స్ ఇవన్నీ వస్తాయి. దీనికి ఏ రిపేర్లు వచ్చినా సరే సింగపూర్లో కూర్చొని దీన్ని ఏమో రిపేర్ చేసేస్తారు సాఫ్ట్వేర్ ద్వారా. హైదరాబాద్ గూగుల్లో కూర్చొని దీన్ని రిపేర్ చేసి పడేస్తారు. ఇవన్నీ కూడా ఓన్లీ ఏంటంటే ఈ 3 సంవత్సరాలు ఈ కంపెనీని జనరేట్ చేయడం కోసం అని చెప్పేసి లేబర్ పడుతుంది.
ఆ లేబర్ను వాడుకుంటారు. అది టెక్నికల్ లేబర్ అంతా కూడా ఏంటంటే వాళ్ళేమో స్కిల్ లేబర్ తెచ్చుకుంటారు అన్నమాట. గూగుల్ స్కిల్ లేబర్ తెచ్చుకుంటారు. సో ఈరోజు అంటే మనకి ఏంటంటే చెప్తా ఉన్నాను ఏంటంటే ఈ ఒక దీని వేస్టేజ్ కూడా మనం మాట్లాడుకోవాలన్నమాట. ఒక ఎంతంటే 5 కోట్ల 50 కోట్ల కేజీస్ కార్బన్ డైఆక్సైడ్ ఎమినేట్ చేస్తుంది ఇది. 5 కోట్ల కేజీస్ కార్బన్ డైఆక్సైడ్ ఒక గిగావాట్ ఈ so called data center, AI data center 50 కోట్ల కేజీ కార్బన్ డైఆక్సైడ్ ఎమినేట్ చేస్తుంది. అంటే 10,000 కార్లు వదిలిన కార్బన్ డైఆక్సైడ్, 10,000 కార్లు. అంటే దీనిని సప్రెస్ చేయాలంటే 60 లక్షల ట్రీస్, 60 లక్షల ట్రీస్ ఒక యూనిట్ కావాలి. అంత ప్లాంటేషన్ జరిగిందా లోకేష్? చంద్రబాబు నాయుడు నేను ప్రశ్నిస్తాను, పవన్ కళ్యాణ్ని. Did they plant that much of 60 lakhs of trees? Did they ask the Google and Adani and Airtel వీళ్ళని చెప్పారా ఇది చేయమని చెప్పేసి? చేయలేదు కదా. ఎందుకు ప్రజల్ని ఫూల్ చేస్తారు మీరు? వస్తా ఉందంటే, గూగుల్ వస్తూ ఉందంటే I'm happy, no doubt about that. But దాని తగ్గ మీరేమో ఫాల్స్ క్లెయిమ్స్ చేయకండి, దానికి మీరు ప్రజల్ని మభ్య పెట్టకండి. ఈరోజు సార్ దానివల్ల వచ్చే సాఫ్ట్వేర్ జాబ్స్ రాదు ఏమీని. మీరు దానికే సాఫ్ట్వేర్ కంపెనీస్ జనరేట్ చేయండి, ఏఐ ఇన్స్టిట్యూట్స్ అన్నీ ఇక్కడే పెట్టండి. ఈరోజు అదేంటి అమరావతి పట్టుకెళ్ళిపోవాల్సినాడు ఈ లోకేష్ ఆ బాబును. కాకపోతే ఏంటి దీనికి సీ కావాలి, సీ లైన్స్. ఇక్కడ నుండి సింగపూర్కి వెళ్ళాలి, ఇక్కడ నుండి మలేషియాకి వెళ్ళాలి, ఇక్కడ నుండి ఆస్ట్రేలియాకి వెళ్ళాలి. ఓకే, కొన్ని లక్షల కిలోమీటర్లు ఏమో దూరాన్ని వెళ్తా ఉన్నాయి ఈ కేబుల్స్ అన్నీ. అలాగే మనమేమో ఏమైనా నార్థన్ స్టేట్స్కి వెళ్ళాలంటే రైల్వే లైన్స్ ద్వారా వెళ్తా ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ దానికి అవసరం. Vizag is demanded, ever demanded. ఆ డిమాండ్ బట్టి వచ్చిందన్నమాట. అంతేగాని వైజాగ్ అందుకని ఎప్పుడు కూడా ఇన్వెస్టర్స్ దాని ఎన్వైర్న్మెంట్, దాని యొక్క నేచురల్ జియోగ్రఫికల్గా తెచ్చుకుంటుంది. కానీ లోకేష్ అపరంగా ఇచ్చింది ఏం కాదు, ఇది గూగుల్ పిచ్చై అపరంగా ఇచ్చింది ఏం కాదు. సో ఇదంతా కూడా ఏంటంటే ఈ గజల్స్ని తంతా ఉన్నారు వెస్టర్న్ కంట్రీస్. ఇప్పుడు ఇండియాకు వచ్చింది. మోడీ గారితో కూర్చొని అదేమో విశాఖపట్నం ఏమో మరి చంద్రబాబు నాయుడు ఏమో మరి రోజు నాకుతా ఉన్నారు కాబట్టి అది ఇక్కడ తీసుకొని వచ్చారు ఇది. కానీ 22,000 కోట్ల రూపాయలు దీనికి ఏమో రాయితీలు ఇవ్వాల్సిన నెసెసిటీ అయితే నాకు ఏమీ కనిపించట్లేదు. ఓకే, అండ్ ఏమో జిఏ మన జీడిపి గ్రోత్ అసలు యాక్చువల్ చెప్పాలంటే ఇలాంటి వస్తే జీడిపి గ్రోత్ బాగా పెరగాలన్నమాట. మరి ఈ జీడిపి గ్రోత్ పెరగలేని యూనిట్స్, ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయలేని యూనిట్స్, కేవలం ఏమో కార్బన్ డయాక్సైడ్ ఏమో వదిలిన యూనిట్స్, హెల్త్ హజార్డ్స్ ఉన్నాయి, water 5 TMC of water consumption ఏమో ఉంది. మా మ్యాక్సిమం అని చెప్తాను ఏంటంటే ఈ 3 డేటా సెంటర్స్ 3 ప్లేసెస్లో పెడుతున్నది తర్లువాడ, తర్వాత ఏమో ఇంకోటిది అరిలో అడివరం ఆ ప్రాంతంలో ఉంది, తర్వాత అలాగే నక్కపల్లి ప్రాంతంలో పెడతా ఉంది. మహా అయితే ఒక్కొక్క దగ్గర కూడా ఒక 300 నుండి 400 జాబ్స్, అంటే ఒక 1200 jobs mechanical engineers, civil engineers work చేస్తారు తప్పించి no electronics and communication engineer will work, no AI engineer will work. So ఇది మాత్రం గ్యారంటీడ్గా ఒప్పుకోవాల్సిందే లోకేష్ గారు. Or if you are dare enough, ask ఈ మన పిచ్చయ్య గారిని to give a statement, transparent employment linked సిస్టంలోని నేను ఎంత జాబ్స్ క్రియేట్ చేస్తా ఉన్నానని చెప్పేసి డిక్లేర్ చేయమని చెప్పండి. Then we will accept it, we will praise Lokesh.
మరోవైపు వీళ్ళు 2 years పాలన ముగించుకున్న సందర్భంగా విజయోత్సవాలు చేసుకుందామని పిలుపునిచ్చారు. దీన్ని మీరేమంటారు?
చేసుకుంటారు, గవర్నమెంట్లో ఉండే వాళ్ళు ఎవరైనా సరే చేసుకుంటారు విజయోత్సవాలు, నో డౌట్ అబౌట్ that. కానీ ప్రజలు విజయోత్సవాలు చేసుకోవాలి. నీ ఇంట్లో లైట్లు అవి బాగా వెలిగించుకొని కేకులు కట్ చేసేసుకొని బాగా నువ్వేమో ఒక మటన్ చికెన్ వండేసుకొని తినేస్తుంటే ఊరంతా బాగుంది, దేశమంతా బాగుంది అనుకో కాదు. పేద ప్రజల ఇంట్లోని, గుడిసెల్లో ఉండే వాళ్ళ ఇంట్లోనే ఆ మటన్ చికెన్ రావాలి, ఆ కేకులు అక్కడ రావాలి, ఆ లైటింగ్లు అక్కడ రావాలి. నీ ఇంట్లోనేమో కేకులు కట్ చేసేసుకొని నా చంకలు గుద్దుకుంటే అదేమి, ఇది ఎవరైనా చేసుకున్నది కదా. ఓకే, అది కాదు. పేద ప్రజల ఇళ్లల్లో వెలుగు రావాలి. ముందు వాజ్పేయి చెప్పేవారు ఆ మాట, అలాగే స్వర్గీయ వైఎస్ రాజశేఖర్ చెప్పేవారు మాట. ఈరోజు అది లేదే, మోడీకి లేదన్నమాట. ఆదాని ఇంట్లోని వెలుగులు వెలగాలి ఇలాగమాట. ఆదానిని ఎలా నిల్చోబెట్టారు మా జగన్మోహన్ రెడ్డి, ఎలా నిల్చోబెట్టాడు. నీకు కావాలా డేటా సెంటర్ ఇస్తాను, నాకు ఎన్ని రికమెండేషన్స్ వస్తున్నాయో నాకు తెలుసు, ఓకే నీకు ఇస్తాను, కానీ నాకు 22,000 జాబులు క్రియేట్ చేసే IT hub నిర్మాణం చేయి నా విశాఖపట్నంకి. I will give you రాయితీలన్నీ ఇస్తాను నేను. నీ ల్యాండ్ ఇప్పుడు వీడి ఇచ్చేలాగా కాకుండా మాకు 25% సబ్సిడీ ఇస్తామని చెప్పేసి చక్కగా 300 ఎకరాలనేమో మీకేమో తరలువాడులని ఆ రోజే జరిగింది ఇవన్నీ కూడా. ఈ రోజేమో ఈ ఎవరో చేసేసిన పెళ్ళికి మళ్ళీ తాళు కట్టేస్తున్నట్టు నాకు అర్థం కావట్లేదు లోకేష్. అవసరమా? నేను అదే ఇందాక చెప్పాను కదా, ఒక కోడ్ చెప్పాను కదా, అమ్మాయిని ఇస్తున్నానంటే ఎవడైనా ఎత్తుకెళ్ళిపోతాడు. అదే అమ్మాయిని పెళ్లి చేసుకోమంటే అన్నీ చదువుతాడు అన్నమాట. వాళ్ళ బాబు ఏటి, వాళ్ళ అమ్మ ఏటి, ఇవన్నీ, తర్వాత అది వెనకాల బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇవన్నీ. నువ్వేమో పూర్తిగా ఊరికి ఇచ్చేస్తానంటే ఎవడైనా వచ్చి అప్పురం తీసేసుకుంటాడు. అలా తీసుకెళ్ళిపోతున్నారు ల్యాండ్స్ని. అసలు లూలుగాడు ఏంటి ఆడు?
ఈ గూగుల్ గడు ల్యాండ్లు కొనుక్కోలేడండి. ఆడు అడుక్కు తింటున్నాడా? అడుగు తింటున్నాడా గూగుల్ వాడు? 100 కోట్ల శాలరీ పిచ్చాకిస్తా ఉన్నాడంటే సంవత్సరానికి he can purchase the land, provided if he is generating jobs, you give full free of cost. I say that I will be with you. YSRCP handholds you అని నేను చెప్తాను.
ఇది మాజీ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ యొక్క అభిప్రాయం. కెమెరా పర్సన్ మౌలానాతో దుర్గాప్రసాద్, విశాఖపట్నం నుండి.